ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ అగ్ని ప్రమాదంపై విచారణ వేగవంతమైంది. రైలు ప్రమాదంపై ఆధారాలు సేకరించింది ఫోరెన్సిక్ టీం. ప్రమాదానికి గురైన కోచ్లలో రెండు సార్లు ఆధారాల సేకరణ జరిగింది. కోచ్లను పరిశీలించారు S C R G M Srivastava, R P F I G Aroma Singh. B one coach నుంచి డీవీఆర్ బాక్స్ ని స్వాధీనం చేసుకున్నారు. ఇక డీవీఆర్ బాక్స్ ఉన్న దగ్గర నుంచే మంటలు చెలరేగినట్లు గుర్తించారు. బి వన్ కోచ్ నుంచి ఎం టూ కోచ్ కి మంటలు అంటుకున్నట్లు ఫోరెన్సిక్ టీం అంచనాకొచ్చింది. ప్రమాదానికి కారణాలను విశ్లేషిస్తోంది దర్యాప్తు బృందం. ఇక Anakapalli జిల్లా యలమంచిలి దగ్గర ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ రైల్లో అగ్ని ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగి రెండు బోగీలు దగ్ధమయ్యాయి. రైల్లోని ప్యాంట్రీ కార్ను ఆనుకొనున్న B one M two A C బోగీల్లో మంటలు చెలరేగాయి. Anakapalli దాటిన తర్వాత యలమంచిలి స్టేషన్ సమీపిస్తూ ఉండగా రైల్ బ్రేక్ జామ్ అయింది. దీంతో లోకో పైలట్ అప్రమత్తమై వెనక్కి చూసేలోపే ఒక కోచ్ నుంచి మంటలు గమనించి ట్రైన్ను నిలిపేశాడు. ఆ వెంటనే ప్రయాణికులను అప్రమత్తం చేశారు. భయాందోళనకు గురైన ప్రయాణికులు బోగీల్లోంచి దిగి స్టేషన్లోకి పరుగులు పెట్టారు. టీటీ, లోకో పైలట్ అలర్ట్ తో భారీ ప్రాణ నష్టం తప్పింది. అయితే ఈ ప్రమాదంలో విజయవాడకు చెందిన చంద్రశేఖర్ సుందర్ అనే వ్యక్తి సజీవ దహనమయ్యారు. మృతుడికి చెందిన బ్యాగ్లో భారీగా నగదు, బంగారం ఉన్నట్లు రైల్వే పోలీసులు గుర్తించారు. చంద్రశేఖర్ కుటుంబ సభ్యుల సమక్షంలో బ్యాగ్ ను తెరిచి చూడగా ఐదు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల నగదు, బంగారం ఉన్నట్లు నిర్ధారించారు. చాలా వరకు నోట్ల కట్టలు కాలిపోయి ఉన్నాయి. విశాఖలో ఉన్న తన కూతురు దగ్గరికి వెళ్లి ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ లో విజయవాడకు తిరిగి వస్తుండగా ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. చంద్రశేఖర్ సుందర్ మృతదేహాన్ని వెలికితీసి పోస్ట్ మార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. అటు తండ్రి మృతితో ఆయన కూతురు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా, విచారణ ఎంతవరకు వచ్చింది? ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు గమనించారు?
ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ అగ్ని ప్రమాదంపై ఫోరెన్సిక్ విచారణ వేగవంతమైంది. తుని గవర్నమెంట్ రైల్వే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన అధికారులు విచారణ వేగవంతం చేశారు. ప్రస్తుతం అయితే ప్రమాదానికి గురైన ఆ బి వన్ అలాగే ఎం టూ కోచ్లు ఉన్నాయి. ఈ రెండు కోచ్లపైనే ప్రధానంగా అగ్నికి ఆహుతాయి. రెండు బోగీల్లో ఎం టూ బోగీలో ఎనభై మంది కెపాసిటీతో రైలు ప్రయాణిస్తుంది. మరోవైపు బి వన్ బోగీలో డెబ్బై రెండు మంది ప్రయాణికుల కెపాసిటీతో ఈ రైలు ప్రయాణిస్తుంది. అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాలకు సరిగ్గా ఈ రైలు ఎర్నాకుళం రైలు యలమంచిలి స్టేషన్ సమీపానికి వచ్చేసరికి ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. దీంతో పాటు పొగ దట్టంగా అలుముకుంది. దీంతో ప్రయాణికులు భారీగా ఆందోళన చెందే పరిస్థితి నెలకొంది. దీంతో ఒకసారిగా రైలు నిలిచిపోయింది. ఆ తర్వాత తేరుకునే లేపే పూర్తిగా అంటే క్షణాల్లోనే ఆ రెండు బోగీలు దాదాపుగా నిమిషాల వ్యవధిలో పూర్తిగా దగ్ధమయ్యాయి. చూడొచ్చు, ఇవంతా కూడా ఎం టూ భోగిలో ప్రధానంగా ఈ దృశ్యాలు చూడొచ్చు. అయితే ఉదయం నుంచి కూడా అధికారులు ఒకవైపు railway G M Srivastava South Central Railway వచ్చారు. దీంతోపాటు ముఖ్యంగా సెక్యూరిటీ ఆర్పిఎఫ్ సెక్యూరిటీ కమిషనర్ కూడా వచ్చారు. దీంతోపాటు ఆర్ఎఫ్ఎస్ఎల్ టీం, అలాగే forensic science state forensic laboratory సంబంధించిన నిపుణులు కూడా వచ్చి అనుమానం కూడా శోధించారు. నిజంగా ఈ ఘటన అనేది ఇది సాంకేతిక లోపమా లేక మానవ తప్పిదమా అనేది ఇంకా తెలాల్సి ఉంది. ఆ కోణంలోనే పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే కీలకమైన ఆధారాలు సేకరించిన అధికారులు ఈ ఏసీ కోచ్ల్లో ఉన్న సీసీ కెమెరాలకు సంబంధించిన ఏవైతే డీవీఆర్ ఉంటుందో రికార్డు రికార్డు అంటే ఈ హార్డ్ డిస్క్లో సీసీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజ్ ఏదైతే ఉంటుందో ఆ డీవీఆర్ను కూడా స్వాధీనం చేసుకునే పనిలో అధికారులు ఉన్నారు. మొత్తం మీద అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ లైన్లో ఈ ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ అగ్ని ప్రమాదం గురైన ఘటన ఉలిక్కి పడేలా చేసింది. పూర్తి స్థాయిలో అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. మొత్తం మీద ఈ ఆ కేసుకు సంబంధించి ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నారు జీఆర్పీ అధికారులు. ఒకవైపు ఆర్పీఎఫ్ అధికారులు పరిశీలిస్తున్నారు, మరోవైపు జీఆర్పీ అధికారులు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఎందుకంటే కేసు నమోదు చేసిన తర్వాత అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ అణువణువు శోధిస్తూ కీలకమైన ఆధారాలను ఇప్పటికే సేకరించారు. అయితే పూర్తి స్థాయిలో ఎఫ్ఎస్ఎల్కు ఈ ఈ ఫోరెన్సిక్ సంబంధించిన ఆధారాలు పంపిన తర్వాత అవి ఆ ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ ఘటనకు సంబంధించిన ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రమాదానికి గల కారణం ఏంటనేది ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది.